ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే తొమ్మిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయం పదో వచనం. అతని పత్రికలు ఘనమైనవియు బలీయమైనవియు అయ్యున్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడు. అతని ప్రసంగము కొరగానిదని ఒకడు అనును. వ్యాఖ్యాన అంశం: మనుష్యుడు లక్ష్యపెట్టువాటిని యెహోవా లక్ష్యపెట్టడు. వ్యాఖ్యాన అంశం: మనుష్యులు లక్ష్యపెట్టువాటిని యెహోవా లక్ష్యపెట్టడు. వ్యాఖ్యానం: దేవుని కొరకు పత్రికలను రాసిన పౌలు గొప్పవాడు. ఆ వ్రాతలు దేవుని సహాయం చేతనే వ్రాయబడ్డాయి. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం చెబుతున్నట్లు పాత నిబంధన లేఖనములే కాక అపొస్తలుడైన పౌలు వ్రాతలు కూడా దేవోక్తులై ఉన్నాయి. వాటిలో తప్పులు లేవు, కొరత లేదు. వ్యక్తి అయిన పౌలైతేనో సరి, ఆయన దేహం పొట్టి దేహం. మానవుని కంటికి పౌలు కొరగాని వాడే. ఈ భేదాన్ని కనిపెడితే మంచిది. పేతురు సహితం పౌలు వ్రాతల్లోని కొన్ని సంగతులు గ్రహించటానికి కష్టమైనవే అని ఒప్పుకుంటున్నాడు. అయినా పౌలును ప్రియ సహోదరుడు అని పిలుస్తున్నాడు. చూడండి, రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. ఫలాని ప్రసంగికుడు రూపము మట్టుకు కొరగానివాడే అనుకోండి, ఆయన బోధ వాక్యానుసారమా కాదా అని విచారించతగింది. ఫలానివాడు స్వరూపియే అయితే అతని బోధ సరికాదు. అప్పుడేం చేయాలి? అవును, మానవుని శరీరం కాదు, అతని బోధ వాక్యానికి అనుగుణ్యమా కాదా అని కనిపెట్టతగింది. దీన్ని గూర్చి జాగ్రత్త. తన నాసికారంధ్రాలలో ప్రాణం కలిగిన నరుని లక్ష్యపెట్టకము. అవును, వ్రాయబడిన వాక్యాన్నే గాని యెషయా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చెబుతున్నట్లు వట్టి మనిషిని గౌరవించకూడదు. అయినా కొందరు అతిక్రమించి మా గుడి పాస్టరు ఎంత చక్కనివాడు అంటారు కానీ అతని బోధన చూస్తే వాక్యానుసారం కాదు. జాగ్రత్త సుమా. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.